వీరెవరు కాదు సమూయేలు, నువ్వు పైరూపాన్ని చూస్తున్నావు, నేనైతేనేమో దేవు ఆ యొక్క హృదయంలో హృదయాంతరంగాన్ని చూస్తున్నాను. వారి యొక్క అన్నలు ఎవరైతే ఉన్నారో దావీదు యొక్క అన్నలు, వారందరూ కూడా పైరూపము, యుద్ధ వీరులు, సామర్థ్యం కలిగిన వారు, ఆజానుబాహులు అయినప్పటికీ కూడా దేవుడు వారందరి మీద దృష్టి పెట్టలేదు. కానీ దృష్టి పెట్టింది ఎవరి మీద అంటే దావీదు మీద దృష్టి పెట్టింది. ఎందుకంటే దేవుడు దావీదులో చూసింది ఏంటంటేనండి హృదయం, హృదయాన్ని చూశాడు. దేవునికి ఇష్టానుసారమైన హృదయం దావీదులో ఉంది కాబట్టి తర్వాత రాజుగా దావీదు ఎన్నుకొనబడినాడు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియబిడ్డ, నీ యొక్క హృదయం ఎలా ఉంటుంది? భయంకరమైన అపవిత్రమైన కార్యముల చేత నువ్వు తప్పిపోతున్నావా? హృదయం నిండా పాపము, నోటి నిండా నవ్వు, హృదయం నిండా పాపం ఉంచుకుంటారు, నోటి నిండా నవ్వుంచుకుంటారు, హృదయం నిండా కుళ్ళుంచుకుంటారు, పైకి మాత్రం మంచిగా మాట్లాడతారు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ అంతటోళ్ళు లేరని గొప్పగా మాట్లాడతారు, కానీ వారి హృదయంలో మాత్రం వారిని తిట్టుకుంటారు. దేవునికి కూడా చూడండి, ఇహలోక సంబంధమైన భౌతికమైనటువంటి పెదవులతో చేసేటువంటి ఆ యొక్క మానవుల ఆచారంగా, పద్ధతులుగా, ఆచారయుక్తమైనటువంటి భక్తి జీవితాన్ని కానీ, ఆచారముతో చేసేటువంటి ఆరాధన, స్తుతి ఆరాధన కానీ ఆయన కోరుకోడు. హృదయముతో, పవిత్రమైన హృదయముతో చేసేటువంటి ఆరాధన, స్తుతి అనేది దేవుడు కోరుకుంటాడు.